నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. మది కోరిన ప్రణయం పార్ట్ 26తో మీ ముందుకి వచ్చేసాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి యార్, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ మాకెంతో ఉపయోగకరం, కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. భూమి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి హాల్లో ఒక అమ్మాయి సందడిగా అందరితో మాట్లాడుతూ ఉండడం చూసి ఎవరు ఈ అమ్మాయి, కొత్తగా ఉంది అనుకుంటూనే అక్కడికి వస్తుంది భూమి. భూమి అక్కడికి రాగానే భూమి వైపు చూసి, హే నీ పేరు భూమి కదూ అని అడుగుతుంది చిన్న స్మైల్తో ఆ అమ్మాయి. అవునన్నట్టు తల ఊపుతుంది భూమి. హాయ్, I am Nainitha, అంటే మంచిది అని అర్థం, అందరూ నైని అంటారు అని షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేయి ముందుకు చాపుతుంది తను. భూమి చిన్నగా నవ్వుతూ చేయి తనకి అందించి ఎవరు అన్నట్లుగా ఆద్య వైపు చూస్తుంది. సుప్రజ అత్త వాళ్ళ అమ్మాయి తను, ఫారెన్ నుంచి ఉదయమే వచ్చింది, రాగానే ఇక్కడ వాలిపోయింది అని నవ్వుతూ ఆద్య చెబుతుంది. అక్కడే ఉండిపోక ఎందుకొచ్చిందో మహాతల్లి మన బుర్రలు తినడానికి. నువ్వు మంచిదానివి అని నువ్వు చెప్పుకుంటే సరిపోదు, పక్కోళ్ళు చెప్పాలి అని అంటాడు అద్వైత్. నేను నా పేరు మీనింగ్ చెప్పాను, నా నేచర్ కూడా అదే అని ఇక్కడుందందరికీ తెలుసులే, నీ ఒక్కడికి తప్ప. ఇక నేను ఎందుకు వచ్చాను అంటే మీరు ప్రశాంతంగా ఉంటే ఎలా, అందుకే వచ్చేసానులే అన్నందుకైనా బుర్ర తినడం మొదలు పెడతా, ముఖ్యంగా నీది అని అంటుంది నైనిక. నీ పేరుకి అర్థం తనేమైనా అడిగిందా? అయినా జెట్లాగ్ ఉంటుంది కదా, ఇంట్లో పడుకోక ఎందుకమ్మా ఎంత పరుగు పెడుతూ వచ్చావు, మాకున్న ప్రశాంతతని చెడగొట్టడానికా అంటాడు అద్వైత్. అత్త, నీ చిన్న కొడుకు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నాడు అని బొంగమూతి పెట్టుకొని కంప్లైంట్ చేస్తుంది నైనిత. మీ విషయాలలో నేను అసలు ఇన్వాల్వ్ అవ్వను, మీరు మీరు ఏదైనా చేసుకోండి, మధ్యలో దూరితే మమ్మల్ని బకరా చేస్తారు మీరు. ఎన్నిసార్లు అనుభవం రాలేదు మాకు. ఒకటి మాత్రం చెప్తాను భూమి, నీకు ఇంకో మంచి ఫ్రెండ్ దొరికింది, నైని చాలా మంచిది, యాక్టివ్గా కూడా ఉంటుంది. ముందైతే భోజనాలు చేద్దాం, లంచ్ టైం అయింది అని అంటారు వైజయంతి గారు. హే భూమి, నేను నిన్ను చూడాలనే వచ్చాను. మా అమ్మ ఫోన్ చేసినప్పుడల్లా ఈ మధ్య నీ పేరే చెప్తుంది, వచ్చాక ఆ అమ్మాయిని చూసి కొద్దిగా నేర్చుకో అని. అందుకే ముందు నిన్ను చూడాలని వచ్చాను ఇక్కడికి. మా అమ్మ తొందరగా ఎవరికీ సర్టిఫికెట్ ఇవ్వదు, ఇచ్చిందంటే మాత్రం సంథింగ్ స్పెషల్ వాళ్ళల్లో ఉంటుందని అర్థం అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చాలా అందంగా ఉన్నావు అని అంటుంది నైని నవ్వుతూ.
Thank you, మీరు కూడా బాగున్నారు అని నవ్వుతూ చెబుతుంది భూమి. బాగున్నానా, చాలా బాగున్నానా అని అడుగుతుంది నయని. చెప్పిందిగా జస్ట్ యావరేజ్ అని, మళ్ళీ అడగడం ఎందుకు? కావాలని నువ్వు చాలా బాగున్నావని చెప్పించుకోవాలి అనా? నువ్వు అలా అడిగితే తను ఎలాగూ మొహమాటంతో చెబుతుంది అని వెటకారంగా అంటాడు అద్వైత్. అయ్యయ్యో అలా ఏమీ కాదు, తను యావరేజ్ ఏమీ కాదు అద్వైత్ సార్, మీరు చాలా బాగున్నారు నైనిత గారు అంటుంది భూమి. అయినా ఎవరి అందం వారిది, ఒకరితో ఎప్పుడూ కంపేర్ చేసుకోకూడదు కదా అని చెబుతుంది భూమి. ఆవిడ గారు అందరితో కంపేర్ చేసుకుంటూనే ఉంటుందిలే. నువ్వురా భూమి, నాకు ఆకలేస్తుంది, నువ్వు వండుతుంటేనే ఘుమఘుమలు నా ముక్కుకి చేరి ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నాను అని భూమి చేయి పట్టుకొని అక్కడి నుంచి డైనింగ్ ఏరియాకి తీసుకువెళ్తాడు అద్వైత్. వెనకే వెళ్ళిన నయని, హలో నైనిత గారేంటి, నేనేమైనా ఆంటీలా కనిపిస్తున్నానా? గారు అంటున్నావు? కాల్ మీ నయని లేదా నైనిత, ఆ గారులు నాకొద్దమ్మా అంటుంది. ఆవిడ గారు అంతేలే, అందరినీ గారు సార్లు చేసేసి ఆవిడేమో చిన్నపిల్ల, మనందరం పెద్దోళ్ళం అన్నట్టు చేస్తుంది. నేనెలాగో కష్టపడి ఆద్య అని పిలిపించుకోగలుగుతున్నా, నిన్ను నయని అని పిలవడానికి ఎన్ని రోజులు పడుతుందేలే అని అంటుంది ఆద్య నవ్వుతూ. మీలాగా అన్ని రోజులు నేను వెయిట్ చేయను. ఇదిగో భూమి, నన్ను నయని అని పిలువు. I am also your friend. ఎందుకంటే ఆద్య నాకు చాలా మంచి ఫ్రెండ్. నువ్వు నన్ను నయని అని పిలవకపోతే నేను కూడా నిన్ను భూమి గారు, భూమి ఆంటీ అని పిలుస్తా అని అంటుంది నయని. ఓకే ఓకే, నన్ను మరీ ఆంటీ అని పిలుస్తారా అని నవ్వుతూ ట్రై చేస్తానులే నయని అని పిలవడానికి అని అంటుంది భూమి. ట్రై చేస్తావా? వామ్మో, నువ్వు ఈ కాలం అమ్మాయివి కాదా తల్లి? పొరపాటున త్రేతాయుగం నుంచి తప్పిపోయి వచ్చావా ఏంటి? అన్నీ అమ్మమ్మలాగే చేస్తున్నావు. నిన్ను చాలా మార్చాలి, వచ్చానుగా మార్చేస్తానులే అని అంటుంది నయని. తనని తనలాగే ఉండనివ్వండి, మీరు మార్చనవసరం లేదు, తనకి తెలుసు ఎప్పుడు ఎవరితో ఎలా ఉండాలో అని అంటాడు అద్వైత్. విజయ్ వెళ్ళి దక్షని పిలుచుకురా అని చెబుతారు వైజయంతి గారు. వీడొకడు ఆ పైనే ఉండిపోతాడు అని పైకి వెళ్తాడు విజయ్ దక్షను పిలవడానికి. అమ్మో రాక్షసి వస్తున్నాడు, మనం సైలెంట్ అయిపోవడం బెస్ట్ అనుకొని అందరూ కూర్చున్నాక నేను వడ్డిస్తాను అని అంటుంది భూమి. నువ్వేం వడ్డించక్కర్లేదు, అన్నీ టేబుల్ మీదే ఉన్నాయి కదా, ఒక్కొక్కరు పాస్ చేసుకుంటారు, ఏమైనా కావాలి అంటే నువ్వు కూడా కూర్చో అని చెబుతారు వైజయంతి గారు.
ఈ మధ్య ఇంకా ఎవరేం చెప్పినా రెండోసారి చెప్పించుకునే పని లేకుండా బుద్ధిగా మాట వినడం నేర్చుకున్న భూమి ఆద్య పక్కకి వెళ్ళి కూర్చుంటుంది. ఒక్కొక్క డిష్ ఓపెన్ చేసి చూస్తూ, వారెవా భూమి, అసలు ఇన్ని డిష్లు నీకు ఎలా వచ్చు? ఏ వయసు నుంచి వంట చేయడం మొదలుపెట్టావు తల్లి అని అడుగుతాడు అద్వైత్. వంటలు చేయాలంటే ఎప్పటినుంచో మొదలు పెట్టాల్సిన అవసరం లేదు అద్వైత్ సార్, శ్రద్ధ పెట్టి వండితే చాలు, అవి ఎలా చేయాలో తెలిస్తే చాలు అని అంటుంది భూమి కళ్ళు తిప్పుతూ. నీతో మాట్లాడడం చాలా కష్టం తెలుసా, వేదాంతం మాట్లాడతావు పెద్ద ముసలమ్మలాగా. నేనైతే పెట్టుకొని తినేస్తున్నాను, నా నోరు ఊరిపోతుంది ఇవన్నీ చూస్తుంటే అని తన ప్లేట్లో తనే వడ్డించుకొని తినడం మొదలు పెడుతుంటే, ఆగండి అద్వైత్ సార్, ముందు స్వీట్ తినండి అని లేచి ఒక బౌల్లో ఉన్న స్వీట్ ఒక స్పూన్ తీసి అద్వైత్ ప్లేట్లో పెడుతుంది భూమి. ఇదొకటుందా, చూడనే లేదు అని స్వీట్ నోట్లో పెట్టుకొని, ఆహా అమృతంలా ఉంది భూమి, నిజంగా చెప్తున్నాను, నువ్వు ఒక రెస్టారెంట్ ఓపెన్ చేసావంటే ఎక్కడికో వెళ్ళిపోతావు బిజినెస్లో అని అంటాడు అద్వైత్. అందరికీ సలహాలు ఇవ్వడమే కానీ తమరేం చేస్తారో మరి అని అంటుంది నైని. నేను భూమి పెట్టే హోటల్స్కి ఫైనాన్షియర్గా మారుతానులే, అందులో నాకు షేర్ ఉంటుంది, తను ఒక్కటే చేయలేదు కదా, తనకి నేను హెల్ప్గా ఉంటాను అని అంటాడు అద్వైత్. అప్పుడే పైనుంచి కిందకి దిగుతున్న దక్ష్ విజయ్ని చూసి వెంటనే తలదించుకొని, ఈ రాక్షస్కి నచ్చుతాయో లేదో, అసలు నేను వండానంటే ఏమంటారో, తింటారో తినరో అని ఆలోచిస్తున్న భూమిని చేతితో తట్టి, ఏం ఆలోచిస్తున్నావు, పెట్టుకో నువ్వు కూడా అని అంటుంది ఆద్య తన ప్లేట్లో పెట్టుకొని ఆ బౌల్ భూమికి ఇస్తూ. విజయ్ భూమి పక్కన కూర్చుంటే విజయ్ పక్కన దక్షత్ కూర్చుంటాడు. దక్షత్కి మాత్రం తనకి ఇంకొక వైపు ఉన్న వైజయంతి గారు మొత్తం వడ్డిస్తారు. ఆద్య పక్కన కూర్చున్న నయని, మీ అన్నయ్య ఇంకా ఆ కోపం మెయింటైన్ చేస్తూనే ఉన్నాడా అని చిన్నగా అడుగుతుంది. నువ్వేమైనా 5 సంవత్సరాల తర్వాత వచ్చావా, 3 నెలలకే మార్పులు జరిగిపోతాయా ఇక్కడ అని అడుగుతుంది ఆద్య. కదా, 3 నెలలకే 3 సంవత్సరాలు ఉన్నట్టు అనిపించింది నాకు అక్కడ అని అంటూ తినడం స్టార్ట్ చేసి, వావ్ భూమి సూపర్గా ఉన్నాయి తెలుసా, నిజంగానే చిన్న బావ అన్నాడని కాదు కానీ నువ్వు మంచి 5 స్టార్ హోటల్ ప్రొప్రైటర్ అయిపోవచ్చు, అతి చిన్న వయసులోనే ఫుడ్ సెక్షన్లో మంచి బిజినెస్ ఉమెన్ అయిపోతావు అని అంటుంది నైనిత.
వచ్చిన దగ్గర నుంచి నాన్ స్టాప్గా వాగుతూనే ఉన్నావు. నీ గొంతు మైక్ లేకుండానే పై వరకు వినిపించింది. సౌండ్ ప్రూఫ్ రూమ్లోకి కూడా వినిపించింది అంటే ఎంత గొంతు వేసుకొని అరుస్తున్నావో అర్థం చేసుకో. తినేటప్పుడు కూడా అంత గట్టిగా మాట్లాడాలా? ఇక్కడ ఎవరైనా చెవిటి వాళ్ళు ఉన్నారా? వాయిస్ తగ్గించు అని అంటాడు దక్షత్. నైని తల కొట్టుకుంటూ సౌండ్ ప్రూఫ్ రూమ్లో కూడా నా గొంతు వినిపించిందా? ఇది టూ మచ్. అన్నదమ్ములిద్దరూ ఎప్పుడూ నన్ను ఏదో ఒకటి అనడమే పని అని గొనుక్కుంటూ సైలెంట్గా తినడం మొదలు పెడుతుంది నైని. అద్వైత్ చిన్నగా నవ్వుకుంటూ నేనేదైనా అంటే నా మీద పడి కాకిలాగా అరుస్తావు, వాడేదైనా అంటే సైలెంట్ అయిపోతావు, నోట్లో నోట్లో గొనుక్కుంటావు అని అడుగుతాడు చిన్నగా అద్వైత్. పెద్ద బావని చూస్తే గౌరవించాలి అనిపిస్తుంది, నిన్ను చూస్తే మొట్టాలి అనిపిస్తుంది. ఏం చేయమంటావు? మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్, పోలికలు ఒకటైనా ఎందుకో మరి అలా అనిపిస్తుంది అంటుంది నైని వెటకారంగా. నీకు కొవ్వు ఎక్కువయ్యి అలా అనిపిస్తుంది, నాకు కూడా నిన్ను చూస్తే గిల్లాలి అనిపిస్తుంది అని చేతి మీద గట్టిగా గిల్లుతాడు అద్వైత్. దక్షత్ ఉన్నాడు అని అరవలేక నీకు తర్వాత ఉంటుంది అని కళ్ళతోనే సైగ చేసి సైలెంట్గా తింటుంది నైని. భూమి నిజంగా వాళ్ళు అన్నారని కాదు కానీ చాలా బాగున్నాయి, చాలా రోజుల తర్వాత టేస్టీ ఫుడ్ తింటున్నాం అని చెబుతారు మనోహర్ గారు. అంటే ఇప్పటి వరకు మేము టేస్టీగా వండలేదా బావగారు అడుగుతారు స్రవంతి. వీటి రుచి చూశాక మీ వంటల గురించి మీరే సర్టిఫికెట్ ఇచ్చుకుంటే బాగుంటుంది, మేము ఇస్తే మళ్ళీ మా మీద యుద్ధాలు ప్రకటిస్తారు కదా మీరు అంటూ నవ్వుతారు శరత్ గారు. వారం రోజులకే నా కూతురు వంట తిని నేను 3 కేజీలు పెరిగాను తెలుసా అని హర్ష గారు అంటుంటే ఉఫ్ అనుకుంటాడు దక్ష. మనోహర్ గారు స్వీట్ పెట్టుకోబోతుంటే సార్ వద్దు, మీరు తినకూడదు కదా ఎక్కువ అని అంటుంది అది చూసిన భూమి. ఈ ఒక్క రోజుకి తిననివ్వు భూమి, ట్యాబ్లెట్ వేసుకుంటానులే అని చిన్న పిల్లాడిలా మొహం పెట్టి ఆయన అడుగుతుంటే అందరూ సరదాగా నవ్వేస్తారు. ఈ రోజుకి శాంక్షన్ చేసేసానులే తిను బావా, తర్వాత నేను ఇచ్చిన మందులు వేసుకోవాలి, లేదంటే నీ పెద్ద కొడుకు నన్ను నా కూతుర్ని ఇద్దరిని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు అని నవ్వుతూ అంటారు హర్ష గారు. అందరూ తృప్తిగా తినడం చూసిన భూమికి మనసు తృప్తిగా మారిపోతుంది. ఇదే వంటలకి దరిద్రంగా ఉన్నాయి అని పేర్లు పెట్టి తన మొహం మీదే వేడివేడి వాటిని విసిరిన వాళ్ళ మధ్యలో నుంచి తన వంటల్ని ఇష్టంగా తింటున్న వాళ్ళ మధ్యలోకి తను వచ్చి ఉండడం ఇప్పటికీ కలలాగానే అనిపిస్తుంది భూమికి.
ఈ కల కరిగిపోకూడదు అన్నట్లుగా దక్షత్ వైపు చూస్తుంది, తింటున్నాడా లేదా అన్న ఆలోచనతో. సైలెంట్గా ప్లేట్లో పెట్టినవన్నీ తింటున్న దక్షత్ని చూసి చిన్నగా నవ్వుకుంటూ మంచి రాక్షస్ అనుకొని తినడం మొదలు పెడుతుంది భూమి. ఆ రోజంతా సరదా సరదాగా గడిచిపోతుంది. ఆ రోజు నుంచి ఇంకా ఎవరు బిజీలో వాళ్ళు పడిపోతారు. భూమి పూర్తిగా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టేస్తుంది. ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టేస్తుంది. ఆద్య నైని స్నేహంతో హ్యాపీగా రోజులు గడిచిపోతున్నాయి భూమికి. ఒక పక్క భూమి కోసం అన్ని ప్రాంతాలలో వెతుకులాట మొదలు పెడతారు భద్రావతి మనుషులు. మొదట ఆశ్రమాలన్నీ వెతకడం మొదలు పెడతారు. ఇంకో పక్క భూమి కనీసం ఒక్క ఫోన్ అయినా చేస్తుందేమో అని ఎదురు చూస్తూనే ఉన్నారు భూమి తల్లిదండ్రులు. వాళ్ళ మీద భద్రావతి మనుషుల నిఘా పెట్టారు అని అర్థం అవగానే భూమి ఇక్కడికి రాకపోవడమే మంచిది అని సర్ది చెప్పుకొని, కనీసం ఫోన్ అయినా చేస్తే తనతో ఒక్కసారి మాట్లాడాలన్న ఆశతో ఫోన్లో కొత్త నెంబర్ వచ్చినప్పుడల్లా భూమి ఏమో అన్న ఆశతో లిఫ్ట్ చేయడం మొదలు పెడతారు. తర్వాత తర్వాత ఒకవేళ ఫోన్ కూడా వీళ్ళేమైనా ట్రాప్ చేస్తారేమో, వద్దులే ఫోన్ చేయకపోవడం కూడా మంచిదే అని నిర్ణయానికి వచ్చేసి, ఎక్కడున్నా క్షేమంగా ఉంటే చాలు నా బిడ్డ, ఏ రోజుకైనా తనని కలవకపోతామా అన్న ఆశతో కాలం గడపడం మొదలుపెట్టారు భూమి తల్లిదండ్రులు. కాలం ఎవరి కోసం ఆగనంటూ పరుగులు పెడుతుండగానే 2 నెలలు గడిచిపోతాయి. ఒకరోజు భూమి మంచి నిద్రలో ఉండగా ఆద్య భూమి రూమ్లోకి వెళ్ళి, భూమి లెగు, తొందరగా రా, అర్జెంట్ అని కంగారుగా పిలుస్తుంది. ఏమైంది, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని అడుగుతూ మంచం దిగుతుంది భూమి. చెప్తాను తొందరగా రా అని భూమి చేయి పట్టుకొని రూమ్ నుంచి బయటికి తీసుకువస్తుంటే, ఏమైంది, ఎవరికైనా ఏమైనా అయ్యిందా, లేదంటే తన కోసం ఎవరైనా వచ్చారా అని భయపడుతూ ఆద్య వెనక వస్తుంది భూమి. ఇదండి ఈ రోజుకి భూమి ప్రయాణం. మరి ఏం జరిగి ఉంటుంది, ఆద్య ఎందుకు తనని అలా తీసుకువెళ్తుంది తెలియాలి అంటే ఫాలో అయిపోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ యార్. సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఐకాన్కు ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఒక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and listening.